మానైచ్చనగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మర్తయేన మర్ధయంతి శతమేన శతాజుమతా జహారాన్ చక్రప్రవిద్ధాన్ ప్రతిదస్రదస్రః తమేవం విద్ధానమృతః భవతి నాణ్యపంధా అయనాయ వి ఓ మహాలక్ష్మీదేవతా సంపూర్ణానుగ్రహ ప్రసార సిద్ధిరస్తు అస్యా యజమానస్య.
విద్యార్థికి మూడు వేల రూపాయలు విలువ చేసేటువంటి కిట్ అందించారండి. వాటిలో మా స్కూల్ పిల్లలు కూడా అందుకున్నారు
ఫోన్ వెనక్కి తీసుకున్నాను అన్న.
సార్ మీకు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, గాంధీ ఆశ్రమాన్ని ఎంతో శ్రద్ధతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడిపిస్తున్న దాతలకి, నాయకులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఈ చిన్నారులకి, స్కూల్ టీచర్స్కి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము ఇక్కడ జాతిపిత మహాత్మా గాంధీ జీ తిరిగిన ఈ ప్రదేశంలో అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు వేరు వేరు భావాలు కలిగిన వాళ్ళు. గాంధీజీ అహింసావాది, అల్లూరి సీతారామరాజు ఒక యోధులు, స్వాతంత్ర సమరానికి కోసం పోరాడిన యోధులు. కాబట్టి వారిద్దరిని గుర్తు చేసుకోవడం ఈరోజు చాలా గొప్ప విషయం. అందులో ఈ చిన్నారులు మధ్య ఈ సీతారామ అల్లూరి సీతారామ జయంతి జరుపుకోవడం, వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీకందరికీ తెలుసు, మాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ ఈ పల్లిపాడు అంటే చాలా ఇష్టం. ఈ పల్లిపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పల్లిపాడులోని గాంధీ ఆశ్రమం నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నాకు చాలా సంతోషం అనిపించింది.
దానికోసమనే ఇంకా ఒక నెలే అయినా మొదట మీ దగ్గరకు వచ్చి ఈ పిల్లలతో, ఇక్కడ ఈ ఆశ్రమం నడుపుతున్న పెద్దలతో, వాళ్ళందరితో కలిపి ఈరోజు అల్లూరి సీతారామరాజు జయంతి జరుపుకోవాలనిపించింది. అందుకని వాళ్ళు ఆహ్వానించగానే రవీంద్రన్న మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పల్లిపాడుని మేము ఆల్రెడీ దత్తత తీసుకొని ఉన్నాం. ఎందుకంటే గాంధీజీ గారు జిడ్డు కృష్ణమూర్తిని ఆదర్శంగా తీసుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ పల్లిపాడుని చాలా ఇష్టపడతారు. ఆల్రెడీ మేము కొన్ని రోడ్లు పల్లిపాడులోని యాదవ్ కాలనీ, శాలి వీధి, గాంధీ వీధి, ఇతర ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయించున్నారు. శ్మశాన వాటికలను అభివృద్ధి చేయించింది కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే అని మీకు అందరికీ తెలుసు. గ్రామంలో నీటి వసతి కోసం కూడా ఇక్కడ బోర్లు వేయించడం జరిగింది. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి, అక్కడి వరకు సీసీ రోడ్లు, హిందూ శ్మశాన వాటికల భవనం వంటి ఎన్నో సదుపాయాలు రెండు కోట్ల డెబ్బై లక్షలతో ఇంచుమించు గత ఐదు సంవత్సరాలప్పుడు ఐదు సంవత్సరాల్లో చేయడం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు ఈ గాంధీ ఆశ్రమానికి వచ్చే రోడ్డు కానీ అన్నీ వేయించడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఇక్కడ ఆశ్రమం నిర్వాహకులు కొన్ని అడిగారు, open air auditorium, digital museum, internal roads ఇలాంటివన్నీ అడుగున్నారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా మేము చేయిస్తామని చెప్పి చేయించగలమని మీకు అందరికీ మాటిస్తున్నాము. నిదానంగా అన్ని, ఎందుకంటే పల్లిపాడుని పల్లిపాడు గ్రామస్తులు కూడా నన్ను అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో వాళ్ళు కూడా ఒక భాగమై నన్ను గెలిపించారు. కాబట్టి తప్పకుండా ఈ ఊర్లో ఈ ఆశ్రమానికి సంబంధించి కానీ అదే విధంగా ఊర్లో ఏమేమి ఉన్నాయో అవి కూడా తప్పకుండా నెరవేరుస్తాము. అదే విధంగా మీకు అందరికీ అతి ముఖ్యమైన పొర్లుకట్ట ఆల్రెడీ ఎస్టిమేషన్ కూడా వేయించున్నాము. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి అతి తొందరలో ఆ ప్రాజెక్టు శాంక్షన్ చేయించుకోగలమని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, ఎందుకంటే అది మనకి చాలా అవసరం అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు కానీ నాయకులు కానీ అందరూ చెప్పడం జరిగింది. సో తప్పకుండా దాన్ని మనము చేసుకుందామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు మీ అందరితో కలిపి ఇక్కడ గాంధీ ఆశ్రమంలో ఈ అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అందరికీ నమస్కారం.